ఉంది. మీకేం కావాలా?
మీకేం కావాలి?
డాన్స్లా, డాన్స్లా, ఫైట్లా, యాక్టింగా,
ఫైట్.
Camera.
Romance,
Lover boy character super lover boy.
అబ్బా Romance, romance Kiara Advani అయితే పిప్పి పిప్పి చేసాడన్న. కేరళ కోసి తినేసాడన్న.
ఐపీఎస్ గా వచ్చాడు మీకు 10 సెకండ్స్ అన్న. ఆ 10 సెకండ్స్ అయితే నెవర్ సీన్ బిఫోర్ అన్న.
అవునన్నా, అవునన్నా,
ఆ స్టైల్ అయితే super. IAS, IPS, chief election officer అన్న.
అరే కుమార్,
ఆ చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ గా వచ్చే రోల్ అయితే సినిమాకి హైలైట్ అన్న.
కుమార్.
అదే ఒక హైలైట్ అనుకుంటే అప్పన్న క్యారెక్టర్ అన్న. అప్పన్న క్యారెక్టర్ అయితే మన పాలిటిక్స్ లో ఇలాంటి అప్పన్న క్యారెక్టర్ ప్రతి ఒక్క స్టేట్ కి ఇలాంటి అప్పన్న క్యారెక్టర్ ఉంది.
అవునన్నా, అవునన్నా, అవునన్నా.
మన రాజకీయాలు ప్రపంచ ప్రపంచ చరిత్రలో నిలిచిపోతున్నారు ఇలాంటి అప్పటి
మారిపోతే మన దేశం, మన దేశం అమెరికా కాదు, సింగపూర్ కాదు, రష్యా, ఆస్ట్రేలియా దేశమే మారిపోతాయి.
ఆ,
ఈ సినిమా ఒక్కసారి చూడండి, దేశం కూడా ఖచ్చితంగా మారిపోద్ది.
ఆ, ఆ,
ప్రపంచ
ఎందుకంటే ముఖ్యమంత్రి ఎలా ఉండాలో, ప్రధానమంత్రి ఎలా ఉండాలో, వార్డు నెంబర్ ఎలా ఉండాలో, కలెక్టర్ ఎలా ఉండాలో చూపించాడు అక్కడ.
ఆ, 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 ఆ.
ఏ సినిమాలో ఉందండి? ఏ సినిమాలో ఉంది ఇలాంటిది?
అంటే డబ్బు లేని రాజకీయం, డబ్బు లేని రాజకీయం అంటే చూపించారన్న.
అవునా? డబ్బు లేని సినిమా ఇదే.
ఉమ్.
ఇది డబ్బు లేని సినిమా అంటే ఏంది?
లేని నా.